ఫ్రెండ్స్, నేను బిగ్ బాస్ హౌస్లో బిగ్ బాస్ ఆఖరిగా కొన్ని క్షణాలు కొన్ని గంటలే ఇంక బిగ్ బాస్ ముగిసిపోతుంది. అంటే ఇంక ఇప్పుడు ఈ టాస్క్ అయిపోయిన తర్వాత యాక్చువల్లీ నిన్న లైవ్ ఏంటి అంటే నిన్న నైట్ అంతా కూడా క్యాంప్ ఫైర్ జరిగింది. నిన్న మార్నింగ్ వచ్చేసరికి వీళ్ళకి సుమా వచ్చారు, కానీ అది మనకి చూపించలేదు. సో ఈరోజు కనుక మనం చూసినట్టయితే ఈరోజు నాగార్జున షూటింగ్ హాఫ్ అయిపోతుంది. అంటే three two one contestants eliminate, sorry five three four contestants వెళ్ళిపో వెళ్ళిపోతారు అనమాట. అయితే నిన్న క్యాంప్ ఫైర్ దానిలో ఏం జరిగింది అంటే అవినాష్ అసలు కుప్పకూలిపోయాడని చెప్పాలి. అవినాష్ ఇంత కామెడీ అందిస్తాడు కదా మనకి, కానీ తన లైఫ్లో ఎంత పెద్ద ట్రాజడీ జరిగిందనేది చెప్పాడు. వాళ్ళ మిస్సెస్ ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు అంటే ఇంకా ఆల్మోస్ట్ బేబీ బయటకు వచ్చేస్తుంది, అంటే బేబీ కూడా బాబు మగపిల్లాడు అనమాట. అయితే వచ్చేస్తాడు అనుకునే లోపు ఏమైందంటే బేబీకి సరిగ్గా రక్త ప్రసరణ అందక హార్ట్ బీట్ ఆగిపోయిందంట. అంటే ఇంకా అవినాష్ షూటింగ్ పూర్తి చేసుకుని ఇంటికి వచ్చేసరికి అంటే ఇంటికి వచ్చేసరికి ఇలా జరిగిందంటే హాస్పిటల్కి వెళ్ళేసరికి చేతిలో పాపం చనిపోయిన బిడ్డను పెట్టాట. ఆ బిడ్డ ఎంత బాగున్నాడో అసలు ఆ వర్ణనాతీతము. ఎందుకనంటే ఇంత బాధని దిగమింగుకొని అవినాష్ ఇంత కామెడీని పంచడం గ్రేట్ అని అనిపించింది. ఎందుకనంటే వాళ్ళ మిస్సెస్ కూడా డీలా పడిపోయారు. ఇక ఎయిట్ మంత్స్ బాబు చనిపోవడం అనేది చాలా బాధగా అనిపిస్తుందని, నా నేను ఎవరికి ఏ అన్యాయం చేయలేదు, కానీ దేవుడు నాకు పుట్టిన బిడ్డని తీసుకువెళ్ళిపోవడం నాకు చాలా బాధగా అనిపిస్తుంది. అసలు ఈ టాపిక్ నేను చెప్పకూడదు అనుకున్నాను, కానీ ప్రతి ఒక్కరూ నాకు అనుకి పిల్లలు పుట్టేశారని అనుకుంటున్నారు. అందుకనే అందరికీ తెలియచెప్పడం కోసం నేను ఇక్కడికి వచ్చాను అంటూ చెప్పడం జరిగింది. ఇక బిగ్ బాస్ కంటెస్టెంట్స్ అందరూ కూడా ఏడ్చేశారనమాట అవినాష్ని చూసి. ఎందుకంటే పుట్టిన బిడ్డ చచ్చిపోవడం అంటే అది మామూలు విషయం కాదు కదా. అయితే ఇంక అప్పుడు ప్రేరణ అంది, నీకు డబుల్ ధమాకా అవినాష్, త్వరలోనే నీకు ట్విన్స్ పుడతారు అంటే అప్పుడు కొంచెం పాపం రికవర్ అయ్యాడు. వాళ్ళ మిసెస్ రికవర్ అవడానికి ఆల్మోస్ట్ ఫోర్ మంత్స్ పట్టిందంట. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.